అయ్యా పంతులు, ఏందయ్యా మా ఊళ్ళో లొల్లి పెట్టినావు?
ఆ?
ఏంది మా ఊళ్ళో లొల్లి పెట్టినావు?
లొల్లి కాదయ్యా. ఇది శ్రీ శ్రీ వీధి నాటకం, ఆది చింతల మునిరంగ స్వామి
అవు, ఎవరిని అడిగి పర్మిషన్ తీసుకున్నావు?
ఏ సర్పంచ్ని, ఉప సర్పంచ్ని, గ్రామ పెద్దలను అన్ని అందరిని అడిగి పర్మిషన్.
అవును, నన్ను అడగాలి కదా.
ఇక నిన్ను అడగలేమయ్యా, ఇక నువ్వు ఎక్కడున్నావో నువ్వు.
అవును, నేను ఉంటా, నన్ను అడగాలి కదా నువ్వు.
ఏమో మరి నువ్వు ఏడున్నావు, కనిపించలేదు మరి.
అవును, నేను ఊళ్ళోనే ఉంటా.
ఊళ్ళోనే ఉన్నావా?
ఆ?
ఏమో కనిపించలేము మరి.
కనిపించలేదా?
ఇప్పుడే వస్తున్నావు?
ఇప్పుడే నేను మొన్న వచ్చినా నేను.
మొన్న వస్తే ఏడున్నావు?
మొన్న వచ్చినా ఈ లైట్లు చిక్క చిక్క అంటున్నా కానీ నన్ను ఎవరు అడగలేరు.
రావచ్చు కదా మరి.
నన్ను అడగని నేను ఎట్లా వస్తా?
అవునా?
ఆ? లైట్లు ఉన్నాయి, మైకులు పడుతున్నా, నన్ను ఎవరు అడగలేరు. ఏంది లొల్లి?
లైట్లు కలిపిలేమో.
ఇంతకేంది లొల్లి? ఏంది లొల్లి ఇది?
ఇది లొల్లి కాదు ఇది.
ఆ?
వీధి నాటకం.
వీధి నాటకమా?
ఒక జీవిత చరిత్ర.
ఏం జీవిత
ఆది చింతల, శ్రీ శ్రీ ఆది చింతల మునిరంగ స్వామి జీవిత చరిత్ర.
జీవిత చరిత్ర.
ఇది లొల్లి కాదు, ఇది ఒక దేవుని భక్తి.
ఆహా, మంచి, మంచిదప్ప.
నువ్వు ఎక్కడికి వెళ్ళొచ్చినావు?
ఓ, నేను ఢిల్లీకి వెళ్ళి వచ్చిన.
ఢిల్లీ?
ఢిల్లీ, ఢిల్లీ.
ఢిల్లీకి వెళ్ళొచ్చినావా?
ఆ.
మరి మొన్న ఎన్నడో మొన్న వచ్చినావా?
మొన్న నడుచుకుని నడుచుకుని ఈ రోజు అయింది.
మరి మొన్న వచ్చినట్టు మరి.
మొన్న వచ్చిన, మా ఊళ్ళో లొల్లి పెట్టినట్టు ఈ రోజు వచ్చినా నేను.
మరి అందుకే నువ్వు ఢిల్లీలో ఉంటే మరి మేము ఎట్లా?
మరి నాకు ఉత్తరం పంపాలి కదా నువ్వు.
ఇక తెలియదు కదా మరి ఢిల్లీలో ఉంటే.
సరే, సరే.
సరే మరి, ఓ పాట పాడిపోతావా?
ఏ, సూపర్ పాడదాం పాట.
పాడు.
अरे गाना, गाना अच्छा है।
జై ఆది చింతలముని
రంగస్వామి వారికి జై. కాడెడ్ల గట్టుకొని కట్ట మీద నేను పోతే, గట్టుకొని, కాడెడ్ల గట్టుకొని కట్ట మీద నేను పోతే, కనుగొట్టి కనుగొట్టి పిలువనంపే వనపర్తి రాములమ్మ. కనుగొట్టి పిలువనంపే వనపర్తి రాములమ్మ. సీడెడ్ల నమ్ముకొని సిట సీర నేను తెస్తే, సీమెడ్ల నమ్ముకొని సిటి సీర నేను తెస్తే, వసనాని రాకపాయే వనపర్తి రాములమ్మ. వసనాని రాకపాయే వనపర్తి రాములమ్మ. ఏయ్! వసనాని రాకపాయే వనపర్తి రాములమ్మ. సమ్మెడ్ల నమ్ముకొని కడియాలు నేను తెస్తే, సమ్మెడ్ల నమ్ముకొని కడియాలు నేను తెస్తే, వసనాని, వసనాని రాకపాయే వనపర్తి రాములమ్మ. వసనాని రాకపాయే వనపర్తి రాములమ్మ. ఏయ్! సీమెడ్ల నమ్ముకొని సిటి సీర నేను తెస్తే, నమ్ముకొని సిటి సీర నేను, సీమెడ్ల నమ్ముకొని సిటి సీర నేను తెస్తే, వసనాని, వసనాని రాకపాయే వనపర్తి రాములమ్మ. ఏయ్! ఏయ్! పుల్లెడ్ల నమ్ముకొని పుటమిసం నేను తెస్తే, పుల్లెడ్ల నమ్ముకొని పుటమిసం నేను తెస్తే, వసనాని, వసనాని రాకపాయే వనపర్తి రాములమ్మ. ఆ వసనాని ఏ వనపర్తి రాములమ్మ. ఏయ్! ఏయ్! జై!
నీ పేరే అడగకపోతే మేము ఢిల్లీ నవాబా?
నా పేరు ఢిల్లీ నవాబే. ఆ, ఢిల్లీ నవాబే.
మా ఆటలో కూడా ఉన్నాడు నవాబు.
अच्छा है, अच्छा है, अच्छा है। अच्छा है.
మా ఆటలో కూడా నవాబు ఉన్నాడు.
కర్నూలు నవాబే.
ఆ, ఆ, కర్నూలు నవాబు.
ఆ, కర్నూలు నవాబే.
అంటే నువ్వు ఢిల్లీ నవాబేమో.
ఢిల్లీ నవాబ్ बड़ा है.
बड़ा.
అవును,
बड़ा, बड़ा भैया.
मैं कर्नूल का नवाब है, आप कैसा आए रे भाई?
हम बड़ा भैया.
आप बड़ा भाई, ओके।
हाँ, दिल्ली नवाब का बड़ा भैया.
हाँ, दिल्ली का नवाब है तो वो कर्नूल का नवाब है.
कर्नूल का नवाब बोला, हम दिल्ली का नवाब है.
दोनों मिलके क्या करते हैं फिर?
भाई भाई है.
दोनों मिलके भाई भाई.
भाई भाई है.
हाँ। अभी इधर क्या करने के आया?
इधर घूमने का आया.
घूमने के आया?
हाँ, घूमने का आया.
घूमने के आया, नहीं तो देखने का है?
तो घूमने का, देखने का, ये गड़बड़ गड़बड़ कर रहा है।
हाँ, हाँ।
डेली.
गड़बड़ नहीं है।
हाँ।
ये भजन है, भजन।
भजन, ठीक है, ठीक है, अच्छी बात है, अच्छी बात है.
भक्ति, भक्ति।
पंతులు, इसको दाढ़ी बढ़ गए हैं।
हाँ. ए, नहीं, नहीं, नहीं.
दाढ़ी बनाने के 100 रुपए दे दो।
ए, नहीं, नहीं, नहीं.
दाढ़ी बनाने के 100 रुपए।
ऐसा, ऐसा नहीं करेगा.
दाढ़ी बनाओ 100 रुपए का।
ए, नहीं, नहीं, नहीं.
అదే విధంగా.